నమస్తే, నేను ప్రభాకర్ నూటంకి. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్ తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము కాకుండా వరంగల్ పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేస్తున్నానని, నేను వరంగల్ బిడ్డనేనని, మీరందరూ నాకు ఆశీర్వదించి ఓట్లు వేయాలని ఆయన అన్నారు. తాను పార్టీ మారేది లేదని, ప్రజాశాంతి పార్టీలోనే కొనసాగుతానని బాబు మోహన్ చెప్పారు.
పిహెచ్డి డాక్టర్ సుజాత గారు, పెరుమాళ్ళ వెంకటేశ్వర్లు గారు, స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యూన్సీ, తరాల శంకర్, వరంగల్ పశ్చిమ, ఆర్ల శంకర్, భూపాలపల్లి.
తాను ప్రజాశాంతి పార్టీలో చేరిన రోజే అధ్యక్షుడు కేఏ పాల్ నన్ను ఎంపీ అభ్యర్థిగా ఎంపిక చేశారని ప్రజాశాంతి పార్టీ వరంగల్ పార్లమెంటు అభ్యర్థి బాబు మోహన్ అన్నారు. వరంగల్ ములుగు రోడ్డులోని ఓ కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలంగాణ ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నానని చెప్పారు. తనకు వరంగల్తో అత్యంత సాన్నిహిత్యం ఉందని, నేను పుట్టింది పెరిగింది అంతా వరంగల్లోనేనని బాబు మోహన్ తెలిపారు. అయితే తనపై పార్టీ మారుతున్నారనే ఆరోపణలు నిజం కాదని, ప్రజాశాంతి పార్టీలోనే కొనసాగుతానని, ఆ పార్టీ నుండే పోటీ చేస్తానని, ఇలాంటి చీప్ పాలిటిక్స్ చేయొద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. వరంగల్ ప్రజలకు సేవలు చేసేందుకు మీ ముందుకు వస్తున్నానని, ఆదరించి ఆశీర్వదించి ఓట్లు వేయాలని బాబు మోహన్ ఓటర్లను వేడుకున్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
అందరికీ నా నమస్కారం నా వరంగల్ సోదరులకు. నన్ను ఎంపీ క్యాండిడేట్గా అనౌన్స్ చేశారు కేఏ పాల్ గారు. వారు నేషనల్ పీస్ చైర్మన్, నేషనల్ అంటే అన్ని దేశాలు అన్ని దేశాలు వారు ఫౌండర్ ప్రెసిడెంట్ ప్రజాశాంతి పార్టీ. వారు నన్ను ఎంపీ క్యాండిడేట్ వరంగల్ అని అనౌన్స్ చేయడం జరిగింది. ఆ నేను పార్టీలో చేరిన రోజే తర్వాత నన్ను వైజాగ్ వారు అక్కడ ఎంపీగా పోటీ చేస్తున్నారు, నన్ను అక్కడికి ప్రచారాన్ని పంపడం జరిగింది.
శ్రవణ.
ఎందుకు ఏమనిపించిందో ఏమో, రాష్ట్ర ప్రజాశాంతి పార్టీకి అధ్యక్షులుగా మీరుంటే బాగుంటుంది, మూడు సార్లు ఎమ్మెల్యే, రెండు రాష్ట్రాలకు కూడా మంత్రిగా పనిచేశారు, మీరు రెండు రాష్ట్రాల్లో కూడా పనిచేయాలి, ముఖ్యంగా నేను ఇక్కడ చూసుకుంటాను, మీరు తెలంగాణ చూడండి బాగుంటుంది అంటే మీ ఇష్టం సార్ అన్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడిగా కూడా నన్ను అనౌన్స్ చేశారు. కనుక ప్రెస్ మీట్ కూడా పెట్టే అవకాశం రాలేదు నాకు, ఎందుకంటే నేను వెంటనే ఇవాళ ప్రకటించారు, రేపే నేను వైజాగ్ ప్రచారానికి వెళ్ళి వారం రోజులు అక్కడ ప్రచారం చేసి వచ్చాను.
ఏ అన్న.
నిన్ననే నిన్న వచ్చి రావడమే కూడా నేను వరంగల్ వచ్చాను. నిన్న ఈస్టర్ పండుగ, అందరూ క్రైస్తవులు ఎంతో భక్తిగా జరుపుకుంటారు.